రామభక్త హనుమాన్ జయంతి వేడుకలను మణుగూరు మండలంలోని హనుమాన్ ఆలయంలో ఘనంగా నిర్వహించారు. ఆంజనేయ స్వామి ఆలయంలో వైభవంగా వేడుకలు నిర్వహించారు. స్వామివారికి ఉదయం విశేష అభిషేక పూజలతో పాటు పంచకుండాత్మక హనుమాన్ సహజ కవచ పూజలు, యజ్ఞాలు నిర్వహించారు. ఈ పూజలకు భక్తులు అధిక సంఖ్యలో హాజరయ్యారు. ఆలయ ప్రధాన అర్చకుల ఆధ్వర్యంలో పూజలు నిర్వహించారు. అభయాంజనేయ స్వామి ఆలయంలో ఉదయం నుంచే భక్తులు చేరుకుని స్వామివారిని దర్శించారు. అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని సైతం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పినపాక శాసనసభ్యులు పాయం వెంకటేశ్వరులతో పాటు హనుమాన్ మాలదారులు అధిక సంఖ్యలో హాజరయ్యారు. హనుమంతుడి నామాలు ప్రయాణం పోయే ముందు స్మరించిన వారికి మృత్యుభయం ఉండదని, వారికి సర్వత్రా విజయం లభిస్తుందని భక్తులు విశ్వాసంతో పూజా కార్యక్రమాలు నిర్వహించారు.
ఏంటది? భూమి గొప్పదా, ఆకాశం గొప్పదా? చెప్పండి అమ్మా, భూమి గొప్పదా, ఆకాశం గొప్పదా? ఆహా, వాళ్ళు ఒక నిర్ణయం తీసుకున్నారు. ఏమిటంటే కనపడని ఆకాశానికన్నా కనిపించే భూమి గొప్పది అని చెప్పి వాళ్ళు నిర్ణయం తీసుకున్నారు. అనేసరికి ఒక మహానుభావుడు వచ్చాడు, భృగు మహర్షి అనేటువంటి మహానుభావుడు వచ్చి భూమి
సహస్రశీర్షా పురుషః సహస్రాక్ష సహస్రపాత్.